శ్రీశైలం నీలం సంజీవరెడ్డి భవనం దిగువ గేట్ వద్ద చిరుతపులి సంచారం. రాత్రి సమయంలో గేటు వద్ద భక్తులకు కనపడిన చిరుతపులి. గేటు వద్ద నిల్చొని ఉన్న చిరుతపులిని చూసి భయపడిన భక్తులు. గేటు వద్ద ఉన్న చిరుతపులి దృశ్యాలను సెల్ ఫోన్ లో వీడియో తీసిన భక్తులు. గేటు వద్ద చిరుతపులిని వీడియో తీస్తూ కార్ లైట్లు వేయడంతో అటవీ ప్రాంతంలోకి వెళ్లిన చిరుత. అప్రమత్తంగా ఉండాలని అటవీ శాఖ, దేవస్థానం అధికారుల సూచన.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.